ఐ పోలవరం మండలం కేశనకూరు పంచాయతీ పరిధిలోని ఒకటో వార్డులో గల గంగులు వారి మెరక గ్రామస్తులు తాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా తమ పరిస్థితి మాత్రం మారడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని ఆవేదనతో మొరపెట్టుకుంటున్నారు. ఈ సందర్భంగా గంగులవారి మెరక మహిళలు తమ ఆవేదన స్కైవిజన్ వద్ద వెల్లడించారు. కొత్త మురమళ్ల, ఐపోలవరం, కొండమల్ల చెరువు మధ్యన ఉన్న కాలువ గట్టు మీద సుమారు డెబ్బై సంవత్సరాల నుండి నివాసం ఉంటున్న ఎటువంటి సదుపాయాలు తమకు అందడం లేదని ఆవేదన చెందారు. వర్షం పడితే కాలువగట్లు రోడ్డున రావాలంటే నరకయాతన అనుభవిస్తున్నామని, స్కూల్కు వెళ్లే పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అంతేకాకుండా తాగడానికి గుక్క నీళ్లు లేక నిత్యం ఇబ్బందులు పడుతున్నామని మహిళలు వాపోయారు. తాగునీటి కోసం బిందెలతో రెండు కిలోమీటర్లు వెళ్లి తెచ్చుకుంటున్నామని తెలిపారు. కనీస సదుపాయాలు కూడా తమకు అందడం లేదని, ఎన్నికల సమయంలో స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు వచ్చి వాగ్దానాలు చేస్తున్నారే తప్ప వాటిని అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఎవరికీ పట్టనట్లే ఉంటున్నారని, ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి రోడ్లు, కుళాయిలు, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసి తమ సమస్యలు తీర్చాలని కోరుతున్నారు.
నా పేరు జ్యోతి, గంగులవారి మెరక. నీళ్ళ సమస్య ఉంది. ఎప్పటి నుంచో మాకు నీళ్ళు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాము. రెండు మైళ్ళ దూరం నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నాము. చాలా ఇబ్బందులు పడుతున్నాము. వర్షం అయినా కానీ మట్టిలో నుంచి దూరం నుంచి తెచ్చుకుంటున్నాము.
అయినా కానీ అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి. చాలా ఇబ్బంది పడిపోతున్నాం నీళ్ళు. అయినా ఇవ్వట్లేదండి మాకు. రెండు కిలోమీటర్లు తెచ్చుకుంటున్నాము. చాలా బాధ అక్కడికి నిలబడిపోయినా కానీ, ఎండలు నిలబడిపోయినా కానీ మాకు ఇచ్చేవారు కదండి. చాలా నరకం అనిపిస్తున్నామని మాకు. మాకు మాకు నీళ్ళు లేదు, మాకు ఏతను అంటున్నారు కానీ వేయట్లేదు. చాలా మంది మేము పంచాయతీ కాడికి కూడా వెళ్ళి అడిగాను, చాలా మంది కూడా అడుగుతున్నాను, కానీ వేయట్లేదు. మాకు బిడ్డలకు కూడా స్కూల్కి వంతెన లేదండి, మాకు రోడ్డు లేదండి. పిల్లలు కూడా అలాగే వెళ్తున్నారండి. మీరు దయించి వేసి మాకు సహాయం చేసి చేస్తే మాకు మాకు సంతోషంగా తెచ్చుకుంటామండి.
నా పేరు సత్యనారాయణ. ఈ డెబ్బై సంవత్సరాల మంది నుంచి ఇక్కడ కాపురం చేస్తున్నాము. మాకు రోడ్లు లేవు. ఎంత ఏ ప్రభుత్వం వచ్చినా మాకు సదుపాయం లేదు. నాయకులు వచ్చి వాగ్దానం చేసి వెళ్ళిపోతున్నారు. మాకు రోడ్లు మంచినీళ్ళు ఇవ్వమంటే ఎన్నో కంప్లైంట్ ఇచ్చామండి పంచాయతీకి. కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లేదండి.
రెండు కిలోమీటర్ల నుంచి ఆడవాళ్ళు నీళ్ళు నీళ్ళు తెచ్చుకుంటున్నారు. అది చాలా వర్షాలు వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది. మాకు రోడ్లు లేవు, సరైన వంతులు లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే మట్టిలో నుంచి నడిచి వెళ్ళి రెండు ఐదు కిలోమీటర్ల వరకు నడిచి వెళ్తున్నారు. అందుచేత మాకు సదుపాయం చేసి ఈ రోడ్లు వేసి మాకు మంచినీళ్ళు సదుపాయం చేసి మా కోరికలు ఏవి ఉన్నాయో తీర్చవలసిందిగా కోరుతున్నామండి.